ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు ఒక చిన్న టాపిక్ మీద మనము దేవుని మాటల్ని మనము ధ్యానించబోతున్నాం. గనుక మీరందరూ కూడాను శ్రద్ధ కలిగి ఆసక్తి కలిగి దేవుని మాటలు మీరు వినాలి. ఈరోజు పిల్లరా మనం నేర్చుకుంటున్నటువంటి టాపిక్ ఏంటంటే దేవుని అనాది సంకల్పంలో భార్యాభర్తల బంధం గురించి ఈరోజు మనము నేర్చుకుంటున్నాం. బోధిస్తున్నటువంటి నాకు అవసరం, వింటున్నటువంటి మీకు కూడాను ఈ మాటలు చాలా అవసరం. గనుక వినే ప్రతి వారు కూడాను మనసు పెట్టి హృదయపూర్వకంగా దేవుని మాటలు మీరు వినాలి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, జగత్తు పునాది వేయబడక మునుపే దేవుని అనాది సంకల్పంలో కోట్లాది మంది పిల్లలు కావాలని దేవుడు కోరుకున్నాడు. అందుకే భూమి మీద ఉన్న వాటిలో కానీ అన్ని విషయముల్లో వివాహం అనేటువంటిది దేవుని దృష్టికి చాలా ఘనమైనదిగా బైబిల్ గ్రంథమందు మనము చూస్తాం. ఈ యొక్క వివాహ వ్యవస్థ అన్నటువంటిది ప్రభుత్వము స్థాపించింది కాదు, పూర్వీకులు మన పెద్దలు స్థాపించినటువంటిది కాదు, కానీ సాక్షాత్తుగా దేవాది దేవుడే ఈ యొక్క వివాహం అన్నటువంటి వ్యవస్థని స్థాపించినట్లుగా మనము బైబిల్ గ్రంథమందు మనము చూడగలుగుతాము. కనుక అన్ని విషయముల్లో వివాహం అనేటువంటిది చాలా ఘనమైనది. అందుకే దేవుడు ఆదమును ఏ విధంగా నిర్మించాడు అని మనం ఆలోచించగలిగినప్పుడు దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికరంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను అని బైబిల్ గ్రంథమందు మనం చూస్తాం. ఆదమును దేవుడు గాఢనిద్ర కలుగజేసి తన ఒక ప్రక్కటెముకలలో ఒక ఎముకని తీసి స్త్రీనిగా నిర్మించి దేవుడు ఆదమును వివాహం చేసినట్లుగా మనం చూస్తాం. అందుకే వివాహం అన్ని విషయముల్లో ఘనమైనది.
వారి ఇరువురిని దేవుడు ఆశీర్వదించాడు. మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నింపండి అని దేవుడు ప్ర ప్రథమముగా ఆదమవ్వలను ఆశీర్వదించాడు. అందుకే వివాహం అన్ని విషయములో ఘనమైనది. ఎప్పుడైతే దేవుడు ఆదము అవ్వలను నిర్మించి వారిద్దరిని కూడా ఇరువురిని వివాహం ద్వారా జతపరచడు, జతపరచబడిన తర్వాత దేవుడు ఒక అద్భుతమైనటువంటి మాటని పలుకుతూ ఉన్నాడు లేదా చెప్తూ ఉన్నాడు. ఆ మాట ఎక్కడ ఉంటుందంటే ప్రియులరా, ఆదికాండము రెండవ అధ్యాయము ఇరవై నాలుగు వచనము దయచేసి ఎవరైనా చదవండి ప్రియులారా.
కాబట్టి పురుషుడు
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యని హత్తుకొనును, వారు అనగా ఇద్దరు ఏక శరీరమై ఉందురు.
తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై ఇందురు.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఎప్పుడైతే దేవుడనే యెహోవా ఆదమును హవ్వను జతపరిచాడో, వివాహం చేశాడో, వివాహం ద్వారా జతపరచబడిన తర్వాత ప్రియులరా, దేవుడు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రియులరా, పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిసి భార్యను హత్తుకొనును అన్నటువంటి మాట కనబడుతుంది. పురుషుడు అంటే ఎవరిని విడవాలి చెప్పండి? తండ్రిని విడిచిపెట్టి తల్లిని విడిచిపెట్టి భార్యని హత్తుకుంటాడట. అది వివాహం అంటే. వివాహం అంటేనే మనం అర్థం చేసుకోవాలి, తల్లిదండ్రులను పురుషుడు విడిచిపెట్టి భార్యని ఆ రోజు నుండి హత్తుకుంటాడు. ఎప్పటి వరకు హత్తుకొని ఉండాలి అంటే మరణం వరకు తల్లిదండ్రులను విడిసి భార్యను హత్తుకొని ఉండాలి. ఎప్పుడైతే పురుషుడు తల్లిదండ్రులను విడిచిపెట్టి భార్యని హత్తుకుంటున్నాడో వాళ్ళిద్దరు కూడాను ఏక శరీరము అని బైబిల్ గ్రంథమందు వ్రాయబడింది. అంటే ఇద్దరు వేరు వేరు కాదు. నాది వేరు శరీరము, నీది వేరు శరీరము, నా శరీరానికి సంబంధం లేదు, నీ శరీరానికి నాకు సంబంధం లేదు అని చెప్పడానికి వీలు లేదు. వివాహం ద్వారా ఇరువురు జతపరచబడి హత్తుకున్న తర్వాత ఇద్దరు కూడాను ఒకే శరీరము, ఒకటిగానే ఉండాలి అన్నటువంటిది ఈ వాక్యమందు మనకు కనబడుతుంది. ఇది పురుషుడు గురించి దేవుడు వ్రాయించినటువంటి మాట. మరి వివాహం చేసుకున్నటువంటి స్త్రీ గురించి దేవుడు ఏమని వ్రాయించాడు అని మనము ఆలోచించగలిగినప్పుడు ప్రియులరా, కీర్తనాలు నలభై ఐదవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదవండి. కీర్తనాలు నలభై ఐదు అధ్యాయము పది పదకొండు వచనాలు.
కుమారి, ఆలోచించుము, ఆలోచించి చెవియొగ్గుము,
కుమారి ఆలోచించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము, నీ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు.
నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము, ఈ రాజు నీ ప్రభువు, అతడు నీ సౌందర్యమును కోరినవాడు.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ స్త్రీ గురించి దేవుడు ఏమంటున్నాడు అన్నటువంటిది మనం తెలుసుకుందాం. పురుషుడు గురించి మనం ఏం తెలుసుకున్నాము? పురుషుడు తన ఒక తండ్రిని తన తల్లిని విడిసి తన భార్యని హత్తుకొనును, వారు ఏక శరీరము అని చెప్పాడు.
తన తండ్రి
స్త్రీ గురించి దేవుడు ఏమని చెప్పాడు? కుమారి, నీ యొక్క స్వజనమును విడిచిపెట్టాలి అన్నాడు. నీ స్వజనము అంటే ఎవరు? తల్లి, తండ్రి, అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, నీ యొక్క బంధువులను లేదా నీ కుటుంబములను నీవు విడిచిపెట్టాలి, నీవు మరిచిపోవాలి. నీ తండ్రి ఇంటిని నీ తల్లి ఇంటిని విడిచిపెట్టాలి. నీ రాజు నీ ఒక సౌందర్యమును కోరినవాడు అన్నటువంటి మాట కనబడుతుంది. వివాహం ఒక పరమార్థం ఇదే అండి. వివాహం అంటే ఏంటంటే పురుషుడు తల్లిని తండ్రిని విడిచిపెట్టడం, పురుషుడు తల్లిని తండ్రిని విడిచిపెట్టి భార్యని హత్తుకోవడమే వివాహం. స్త్రీ తన ఒక స్వజనాన్ని విడిచిపెట్టాలి, మరిచిపోవాలి. తన ఒక తండ్రి ఇంటిని తన ఒక తల్లి ఇంటిని విడిచిపెట్టి భర్తను హత్తుకోవడమే వివాహం యొక్క పరమార్థం. గనుక ఇరువురు హత్తుకొని జీవితకాలమంతా కూడాను ఒకటిగా ఉండాలంటే, ఒకే శరీరముగా ఉండాలి అంటే ప్రియులారా, పురుషుడు తన ఒక తల్లిదండ్రులను విడిచిపెట్టాలి. అదేవిధంగా స్త్రీ కూడాను తన ఒక స్వజనమును తన ఒక తండ్రి ఇంటిని తల్లి ఇంటిని విడిచిపెట్టి ఇరువురు ఒకరిని ఒకరు హత్తుకోవడమే, ఏక శరీరముగా మారడమే వివాహం యొక్క పరమార్థం అండి. ఒకవేళ భార్యాభర్తలుగా హత్తుకొనకుండా ఏక శరీరంగా ఉండకుండా ఉంటే అది వివాహమే కాదు. ఆ వివాహము జీవితకాలము ప్రియులారా, శాశ్వత కాలము, ఈ లోకములో ఉండేంత కాలము ఉండడానికి ఎటువంటి అవకాశము ఉండదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఇకపోతే ప్రియులారా, ఈ వివాహం గురించి యేసుక్రీస్తుల వారు కూడాను ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పి ఉన్నారు. ఆ మాట ఎక్కడ ఉంటుందంటే ప్రియులారా, మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయము ఐదవ వచనాన్ని దయచేసి ఎవరైనా గట్టిగా చదవాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను.
ఇందు నిమిత్తము పురుషుడు తన తల్లిదండ్రులను విడిచి
ఇందు నిమిత్తము పురుషుడు తన ఒక తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరముగా ఉందురని మీతో చెప్పుచున్నాను.
విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరును ఏక శరీరముగా ఉందురని చెప్పినని మీరు చదవలేదా?
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు ఆదికాండములో దేవుడైన యెహోవా ఏ మాట అయితే చెప్పాడో క్రొత్త నిబంధన కాలములో మన ప్రభును లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తుల వారు కూడాను అదే మాట చెప్తూ ఉన్నాడు. పురుషుడు తల్లిని తండ్రిని విడిసి భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరము అంటున్నాడు. అంటే ఆది కాండములో రెండు ఇరవై నాలుగు వచనములో ఏమైతే ఉందో, ఏమైతే చెప్పబడిందో అదే మాట యేసుక్రీస్తుల వారు పంతొమ్మిది ఐదు మత్తయి సువార్తలో చెప్తూ ఉన్నాడు. పురుషుడు తల్లిని తండ్రిని విడిచి భార్యను అత్తుకొనును, ఇద్దరు ఏక శరీరము అంటున్నాడు. అంటే వివాహం ఒక పరమార్థం అదే అండి. ఒకరిని ఒకరు ప్రియులరా హత్తుకోవడమే, ఒకరిని ఒకరు ఏక శరీరముగా మారడమే. తల్లిదండ్రులను భర్త విడిచిపెట్టాలి, భార్య తన ఒక స్వజనమును విడిచిపెట్టాలి, తండ్రి ఇంటి వారిని తల్లి ఇంటి వారిని విడిచిపెట్టి ఇద్దరు ఒకటి అవ్వడమే, ఇద్దరు ఏక శరీరముగా మారడమే వివాహం యొక్క పరమార్థము అని ఈ వాక్యాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఇదే మాట ప్రియులరా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదు అధ్యాయము ముప్పై ఒకటి వచనములో కూడాను ఇదే మాట పౌలు గారు తన ఒక పత్రికలో ప్రస్తావన చేస్తారు. దయచేసి చదవండి ప్రియులారా.
ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును,
ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారి ఇద్దరును ఏక శరీరమై ఉందురు.
వారిద్దరును ఏక శరీరమగుదురు.
చూసారండి, ఆది కాండములో ఏమైతే చెప్పబడిందో, మత్తయి సువార్త పంతొమ్మిది ఐదులో ఏ మాట అయితే చెప్పబడిందో, పౌలు గారు తన పత్రికలో ప్రియులారా ఎఫెసీ పత్రిక ఐదు ముప్పై ఒకటి వచనములో అదే మాట ప్రస్తావన చేస్తూ ఉన్నాడు. యెహోవా చెప్పిన మాట, యేసుక్రీస్తుల వారు చెప్పిన మాట, పౌలు గారు కూడాను అదే మాట ప్రస్తావన చేస్తూ ఉన్నాడు. తండ్రిని తల్లిని విడిసి భార్యను హత్తుకొనును. ఈ హేతువు చేత పురుషుడు తండ్రిని తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరము అంటున్నాడు. అంటే ఏక శరీరము అంటే అర్థమేంటి? ఇద్దరు వేరు వేరు కాదు. అంటే వివాహం చేసుకున్న తర్వాత పురుషుడు అనగా భర్త తన భార్యతో నా శరీరము వేరు, నీ శరీరం వేరు అనడానికి వీల్లేదు. నా శరీరానికి నీ శరీరానికి ఎటువంటి సంబంధం లేదు, ఎటువంటి అధికారము లేదు అని చెప్పడానికి వీలు లేదు. వివాహం ద్వారా ఒకరిని ఒకరు ఆకర్షించబడి హత్తుకొని ఏక శరీరముగా మారి ఒకటిగా మారిపోతూ ఉన్నారండి. గనుక ప్రియమైనటువంటి దేవుని వర్లరా, వివాహ బంధం అనేటువంటిది ఎంత ప్రాముఖ్యమైనదో, ఈ వివాహ బంధం అనేటువంటిది దేవుని అనాది సంకల్పములో ఒక సంకల్పము అని ప్రతి ఒక్కరు కూడాను తెలుసుకోవాలి. అందుకే పౌలు గారు తన పత్రికలో ఒక అద్భుతమైనటువంటి మాట ప్రస్తావన చేస్తారు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము నాలుగవ వచనం ప్రియులారా చదవగలిగినప్పుడు ఒక అద్భుతమైనటువంటి మాటని పౌలు గారు తన పత్రికలో ప్రస్తావన చేస్తాడు.
భర్తకే గాని భార్యకు తన దేహము పైన అధికారం లేదు.
భర్తకే గాని భార్యకు తన దేహము పైన అధికారము లేదు, అలాగున భార్యకే గాని భర్తకు తన దేహము పైన అధికారము లేదు అంటున్నాడు.
అలాగున భార్యకే గాని భర్తకు తన దేహము పైన అధికారము లేదు.
ఈ మాట పౌలు గారు ఎందుకు చెప్పాడు చెప్పండి? ఈ మాట చెప్పడానికి గల కారణం ఏంటంటే, వివాహం ద్వారా భార్య భర్తలు జతపరచబడి ఇద్దరు హత్తుకొని ఇరువురు ఏక శరీరముగా మారిపోతూ ఉన్నారు గనుకనే ప్రియులరా, భార్య దేహం పైన భర్తకు అధికారం వచ్చేసింది. అదేవిధంగా భర్త శరీరము మీద భార్యకు అధికారం వచ్చింది. కనుక ఇప్పుడు శరీరము మీద ఇరువురిని కూడా అధికారం వచ్చింది గనుక ఇప్పుడు భార్య నన్ను ముట్టడానికి వీల్లేదు, నన్ను తాకడానికి వీల్లేదు, నా శరీరం మీద నీకు ఎటువంటి అధికారం లేదు అని భార్య చెప్పడానికి వీల్లేదు. అదేవిధంగా భర్త కూడాను తన భార్యని నా శరీరము తాకడానికి కానీ నా శరీరం మీద నీకు ఎటువంటి అధికారం లేదు అని భార్యని దమాయించడానికి కూడాను వీలు లేదు. ఎందుకంటే వివాహం ద్వారా ఇరువురు జతపరచబడి ఒకరిని ఒకరు హత్తుకున్నారు గనుక, ఏక శరీరముగా మారిపోయారు గనుక భార్య దేహం పైన భర్తకు అధికారం వచ్చింది, భర్త దేహం మీద భార్యకు అధికారం వచ్చింది. ఈ అధికారం అనేటువంటిది ఇరువురిని కూడాను దేవుడు ఇవ్వడము జరిగింది. ఎందుకంటే ఇద్దరు కూడాను ఒకటైపోయారు, ఇద్దరు కూడాను ఏక శరీరం అయిపోయారు. నా శరీరం మీద కేవలము నా భార్యకి మాత్రమే అధికారం ఉంది, ఇంకా వేరే వారికి అధికారం లేదు. నా భార్య దేహము మీద కేవలం అధికారము దేవుడు నాకు మాత్రమే ఇచ్చాడు తప్ప నా భార్య దేహం మీద కానీ శరీరం మీద కానీ మరి ఒకరికి అధికారము దేవుడు ఇవ్వలేదు అని ఈ వాక్యాన్ని బట్టి మనకు కనబడుతుంది ప్రియులారా. అంతేకాకుండా ప్రియులారా, ఈ వివాహ బంధం అనేటువంటిది ఎంత గొప్పదో అనడానికి యేసుక్రీస్తుల వారే ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తారు ప్రియులారా. మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయము ఆరు వచనము చదవండి ప్రియులారా. మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయము ఆరు వచనం ప్రియులారా, ఆరు వచనం.
కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు గనుక
కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుష్యులు వేరుపరచకూడదని చెప్పెను.
దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదని చెప్పెను.
చాలా అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది. గనుక ఇరువురు వివాహం ద్వారా జతపరచబడి ఏక శరీరముగా మారిపోయారు. వారిద్దరూ ఇద్దరు కాదు, వారిద్దరూ ఒకటి అంటున్నాడు. వారిద్దరూ వేరు వేరు కాదటండి. ఎవరైతే వివాహం చేసుకున్నారో, ఎవరైతే జతపరచబడ్డారో ఆ రోజు నుంచి వాళ్ళిద్దరూ కాదటండి, ఇద్దరు కాదటండి. మన కంటికి ఎవరి శరీరం వారికి కనబడుతుంది, ఎవరి దేహం వారికి కనబడుతుంది. కానీ ఆ రోజు నుంచి వారిద్దరూ వేరు వేరు కాదు. భర్త ఒకవేళ వైట్గా ఉండి భార్య నల్లగా ఉన్న, భార్య హైట్గా ఉండి భర్త ఒకవేళ పొట్టిగా ఉన్న, భర్త అందంగా ఉండి భార్య అందహీనంగా ఉన్న వివాహం చేసుకున్నారు గనుక ఇరువురు వేరు వేరు కాదు.
ఇరువురు వేరు వేరు కాదు, ఇరువురు ఏక శరీరము అన్నాడు. ఇరువురు ఒక్కటిగా మారిపోయారు అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి గనుక, ఇరువురు ఏక శరీరముగా మారిపోయారు గనుక, ఒకటిగా మారిపోయారు గనుక దేవుడు జతపరిచిన వారిని భూమి మీద ఏ మనుషుడు కూడాను వేరు చెయ్యరాదు. ఏ మనుషుడు కూడాను వేరు చేయరాదు. ఇటువైపు తల్లిదండ్రులు వేరు చేయకూడదు, అటు నుండి ప్రిలరా అత్తమామలు వేరు చేయకూడదు, అన్నదమ్ములు వేరు చేయకూడదు, అక్క చెల్లెలు వేరు చేయకూడదు, ఇరుగు పొరుగు వారు వేరు చేయకూడదు. అతనెంత శత్రువైనా ఎంత పగవడైనా జతపరచబడినటువంటి వారిని వేరు చేయకూడదు. చాలామంది లాయర్స్ని చూశానండి. నాకు తెలిసినటువంటి ఒక లాయర్ ఉన్నాడండి. ప్రతి తగులు ఆయన సెటిల్మెంట్ చేస్తాడు, కానీ ఎందుకో భార్యాభర్తల గొడవల విషయంలో ఇన్వాల్వ్మెంట్ అవ్వడండి. ఎందుకంటే కలిసే విషయంలో అయితే సంతకం పెడతాడేమో, కానీ భార్యాభర్తలు విడాకులు తీసుకునే విషయంలో నాకు తెలిసినటువంటి లాయరు సంతకం చేయనే చేయడండి. ఎందుకంటే అది నాకు పాపం అంటాడండి ఆయన. కలిసే విషయంలో సంతకం చేస్తాడట, కానీ భార్యాభర్తలు విడాకులు తీసుకునే విషయంలో కానీ విడిపోయే విషయంలో కానీ ప్రిలరా ఆ లాయర్ గారు సంతకము పెట్టని పెట్టడండి. ఎందుకంటే భయము. ఎందుకంటే నాకంటూ భార్య ఉంది, నాకంటూ కొడుకు ఉన్నాడు, నాకంటూ కుమార్తె ఉంది, గనుక ఆ పాపము నన్ను తగలవచ్చేమో, అదే స్థితి నా జీవితంలో రావచ్చేమో అని ప్రియులరా ఒక లాయర్ గారు భయపడిపోతూ ఉన్నాడు. కానీ ఈరోజు చాలామంది భార్యాభర్తల గొడవల్లో చాలామంది ఇన్వాల్వ్ అయిపోయి వారి జీవితాలతో ఆడుకుంటున్నారు. ఇక్కడ చెప్పిన మాటలు అక్కడ చెప్పడం, అక్కడ చెప్పిన మాటలు ఇక్కడ చెప్పడం, లేనిపోని మాటలు ప్రతి మాటలు కూడాను దురద చెవులు గలవారై ప్రియులరా చెప్పడమే. అలా చెప్పడం వలన ఇరువురు భార్యాభర్తల మధ్య తగాదాలు, గొడవలు, యుద్ధాలు సృష్టించుకొని ప్రియులరా ఒకరిని ఒకరు విడిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మనం ఏ విషయంలో ఇన్వాల్వ్ అయినా పర్వాలేదు, కానీ భార్యాభర్తల విషయంలో ఎప్పుడు కూడాను ఇన్వాల్వ్ అవ్వడానికి వీల్లేదు. నువ్వెంత సొంత అన్నైనా, తమ్ముడైనా, తల్లినైనా, తండ్రినైనా, భర్త అయినా, భార్యనైనా, తల్లిదండ్రులైనా, ఇంకా ఎవరైనాను దేవుడు జతపరిచిన దానిని మనం వేరు చేయడానికి వీల్లేదు. సాధ్యమున్నంత వరకు మనం కలపడానికి ప్రయత్నం చేయాలి, మోటివేషన్ చేయడానికి ప్రయత్నం చేయాలి, కౌన్సిలింగ్ చేసి వారిని ఒక్కటిగా మార్చడానికి ప్రయత్నం చేయాలి. కానీ విడగొట్టే మాటలు కానీ మాట్లాడి దేవుని అనాది సంకల్పాన్ని గండికొట్టిన వారు అవుతాము కనుక దేవుని అనాది సంకల్పములో భార్యాభర్తల బంధం ఎటు తెలుసండి, ఇరువురు ఒకటిగా మారడం, ఒకరినొకరు హత్తుకోవడం.
దేవుని సంకల్పం నెరవేర్చడం, దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడమే దేవుని అనాది సంకల్పంలో భార్యాభర్తల బంధం అండి. ఆ బంధము దేవుడు ఈరోజు నీకు నాకు ఇవ్వడం జరిగింది. ఆ బంధాన్ని మనము కాపాడుకోవడానికి మనము ప్రయత్నం చేయాలి ప్రియులారా.